ప్రతి మనిషి జీవితంలో బాల్యం ఓ మధురమైన జ్ఞాపకం. అందులోనూ టెన్త్ ఎప్పటికీ గుర్తుండిపోయే దశ. ఈ దశలో మన జీవితంలోకి వచ్చిన స్నేహితులు మనపై ఎలాంటి ప్రభావం చూపుతారో ప్రత్యేకంగా చెప్పనక్కర్లేదు. ఒక్కోసారి మన జీవితాంతం తోడుండే బెస్ట్ ఫ్రెండ్స్ కూడా ఇక్కడి నుంచే మొదలవుతారు. మనకు అవసరం ఉన్నప్పుడు లేదా మనం ఆపదలో ఉన్నప్పుడు ఆదుకోవడానికి కూడా ఈ ఫ్రెండ్షిప్ సహాయపడుతూ ఉంటుంది. అనారోగ్యంతో కొడుకుని కోల్పోయి తీవ్ర విషాదంలో ఉన్న ఓ వ్యక్తికి తోటి స్నేహితులు అండగా నిలిచారు. నారాయణపేట జిల్లా కోటకొండకు చెందిన వడ్ల భాస్కర్ కుమారుడు గత కొన్ని రోజులుగా తీవ్ర అనారోగ్యం పాలయ్యాడు. ప్రైవేట్ ఆసుపత్రిలో వైద్యం చేయించినా బాలుడు దక్కలేదు. ఆసుపత్రిలో వైద్యం కోసం చేసిన ఖర్చుతో తీవ్రమైన ఆర్థిక భారం భాస్కర్పై పడింది. ఇక భాస్కర్ పరిస్థితి అతడి టెన్త్ క్లాస్మేట్స్ దృష్టికి వెళ్ళింది. టెన్త్ క్లాస్మేట్స్ మొత్తం వాట్సాప్ గ్రూపుల్లో ఒకరితో ఒకరు టచ్లో ఉన్నారు. ఆ వాట్సాప్ గ్రూపుల్లోనే ఉమేష్కు ఆర్థిక సహాయంపై చర్చ జరిగింది. తలా కొంత వేసి తమ మిత్రుణ్ణి ఆదుకోవాలని వారు నిర్ణయించారు. దాదాపు యాభై వేల రూపాయలు పోగేసి భాస్కర్కు అందించారు. అది చిన్న మొత్తమే అయినా అతడికి ఓ భారీ సహాయమే. టెన్త్ క్లాస్మేట్స్ చేసిన పనిపై సర్వత్రా ప్రశంసల జల్లు కురుస్తుంది. ఈ కార్యక్రమంలో పగడాపుల రవికుమార్, కుమ్మరి కాశీనాథ్, బసుదే రఘువేంద్ర, సంఘ సత్యనారాయణ, వడ్ల కాలప్ప, కెంచె అంబిక, ఓంప్రకాష్, గుండేపల్లి ఎల్లప్ప పాల్గొన్నారు.